Hello viewers, welcome back to my channel. I'm Veda Vaidyam. So ఈరోజు ఏమేం హార్వెస్టింగ్ ఉన్నాయి అనేది అయితే చూపిస్తాను. ముందుగా అయితే ఇక్కడ చెట్లు అయితే బాగా నిమ్మకాయలు అయితే బాగా పెరిగాయి. కొన్ని పిందెలు, ఇంకా కొన్ని పువ్వులు, అలాగే అన్నీ కూడా ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి. కొన్ని అయితే ఇలా ఒక రెండు మూడు ముందే వచ్చి బాగా పండుగ అయిపోయాయి కాబట్టి రెండు అయితే కిందకి రాలిపోయాయి అన్నమాట. సో లేట్ చేయకుండా, ఆల్రెడీ లేట్ అయిపోయింది కాబట్టి ఇలా పండు అయిన తర్వాత ఇంకా రాలిపోతాయి కదా. సో కొంచెం ఎల్లోగా వచ్చిన వెంటనే హార్వెస్టింగ్ అయితే చేసేయండి. సో ఇప్పుడైతే మూడు నిమ్మకాయలను అయితే హార్వెస్ట్ చేసాము. కొన్ని ఒక గుత్తిలాగా వచ్చిన కామంచి పండ్లు. సో చూసారు కదా, ఇంకా నిమ్మకాయలు అయితే స్టార్ట్ అయ్యాయి. ఇంకా కొన్ని రెడ్గా ఉన్న, ఇంకా కొన్ని పండుగ అయ్యే కంటే ముందే కొన్ని మీడియంగా ఉన్నవి మల్బెర్రీస్ అయితే హార్వెస్టింగ్ చేస్తూ ఉన్నాను. ఇవి చిన్నవన్నమాట, అంటే మొన్న చూపించాను కదా, సో చిన్న సైజు అన్నమాట, కొంచెం స్వీట్గానే ఉంటాయి. ఇంకా ఇవి చెర్రీ టొమాటోస్, నార్మల్ రెడ్ కలర్వి. సో ఇవి కూడా వచ్చాయి. సో ఇంకా బాగానే వస్తాయి. కొన్నిసార్లు ఏంటంటే ఎక్కువగా చీడపురుగులు అనేవి పడుతూ ఉంటాయి కాబట్టి ఈ మధ్య కొంచెం బాగానే పెరిగింది. సో ఇవి ఇంకా జ్యూస్ కాయల స్పెషల్ హార్వెస్టింగ్ అనమాట, ప్యాషన్ ఫ్రూట్స్. సో ఈసారి మరీ మంచిగా వచ్చేసింది. ఇది పాత తీగ అనమాట, మరీ వేసిందేమి కాదు. సో ప్యాషన్ ఫ్రూట్ తీగని ఒకసారి మనం ఇలా లోపల విత్తనాలు ఉంటాయి కదా ఈ పండ్ల లోపల, సో వాటి విత్తనాలు ఒకసారి మనం వేసుకుంటే చాలు. సో త్రీ ఇయర్స్ వరకు అయితే మంచిగానే ఉంటుంది. సో ఇది ఫోర్త్ ఇయర్ తీగ అనమాట. సో అందుకనే బాగా బుడం బాగా పెరిగిన తర్వాత క్రీపర్ అనేది ట్రిమ్ చేయకుండానే మీకు వాటికదే సీజన్ వైజ్గా పెరిగేస్తుంది. సో అక్కడక్కడ అంతా పెరిగింది కదా ఆ సీతాఫలం మొక్కలో, సో అదే తీగ, అందులో ఇన్ని జ్యూస్ కాయలు అయితే వచ్చాయి. ఇంకా కొన్ని పువ్వులు పిందెలు అనేవి ఉన్నాయి. సో ఇప్పుడు కొంచెం లైట్ గ్రీన్ ఉన్నాయి, కొన్ని బాగా ఎల్లోగా ఉండి కొంచెం ముదిరిపోయి ఉంటాయి చూడండి. అంటే కొంచెం ముదురుగా పైకైతే స్కిన్ అనేది కొంచెం లోపలికి వెళ్ళినట్టుగా ఉంటుంది కదా, అది ఇంకా బాగా స్వీట్గా ఉంటుందన్నమాట. సో అంతకంటే ముందే కూడా కొన్ని అయితే హార్వెస్టింగ్ చేసేసాము. సో ఫస్ట్ హార్వెస్టింగ్ అనమాట ఈ ఇయర్లో జ్యూస్ కాయలు. సో అది అయిన తర్వాత ఇక్కడ అలానే ఇంకా హార్వెస్ట్ చేసి లోపలికి వచ్చేటప్పుడు ఇక్కడ మా ఇంటి ముందైతే గోవులు ఇలా ఈవినింగ్ అవ్వగానే చిన్ని చిన్ని గోవులు అలాగే పెద్దవి ఇలా వస్తూ ఉంటాయి. సో చూసారు కదా ఎంత క్యూట్గా ఉన్నాయో అనేది. ఇంకా లోపల వచ్చేసరికి కొన్ని మర్చిపోయాము, ఇవి చెర్రీ టొమాటోస్. సో ఇవి కూడా హార్వెస్టింగ్ చేసుకుందాం. సో చూసారు కదా ఎంత బాగా మా అమ్మ కరెక్ట్గా బాస్కెట్లో అయితే జ్యూస్ కాయల్ని ఎలా వేశారో అనేది. సో దోటితో అయితే జ్యూస్ కాయ తీగ పందిరిలాగా అల్లిచ్చుంటే ఫాస్ట్గానే హార్వెస్ట్ చేయొచ్చు. ఇలా పైకి వెళ్ళినా కూడా దోటితో మీరు రాలినా రాలవన్నమాట. సో జాగ్రత్తగా కట్ చేయాలి. సో ఈరోజు సో చూసారు కదా జ్యూస్ కాయలు ఏ విధంగా ఈ ఇయర్లో వచ్చాయి అనేది. సో ఒక్కసారి మీరు తీగ వేసుకున్నట్లయితే చాలు, ఎలాంటి వెరైటీ జ్యూస్ ఫ్రూట్ తీగలైనా కానీ ఫోర్ ఇయర్స్ కంటే పైనే కూడా ఉంటాయి మంచిగా నేలకు వేసినట్లయితే. సో I hope ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటూ ఉన్నాను. Thank you for watching.